నువ్వు మా తమ్ముడిని కొట్టావా అని చెప్పి రాజు అయితే పోలీస్ని కొడతాడు. అది అలా కొట్టగానే రా కళ్యాణ్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక పోలీస్ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. బంటి వీళ్ళందరూ అయితే షాక్ అయ్యి ఉండిపోతారు. ఇక రా పోలీస్ అయితే రాజుతో ఇలా అంటూ ఉంటాడు, ఏంటి నువ్వు నన్ను కొడతావా? ఇది ఎంతవరకు వెళ్తుందో తెలుసా? ఇది పెద్ద క్రిమినల్ కేసు, నిన్ను ఊరికే వదిలిపెట్టను అంటే ఏంట్రా పోలీస్ అయితే ఎవరైతే నా తమ్ముడిని కొట్టినవాడు ఎవడైనా సరే ఊరుకోను, వాడు అంతు చూస్తాను అని రాజు అనేసరికి నేను నీ అంతు చూస్తాను, డ్యూటీలో ఉన్న పోలీస్ని కొడుతున్నావు, ఇది ఎంత క్రిమినల్ కేసు అవుతుందా అంటే పోరా ఏం చేస్తావో చేసుకోపో అని రాజు అయితే అంటూ ఉంటాడు. అలా అనగానే ఏం చేస్తానా చూస్తావు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అసలు మీది ఏం ఫ్యామిలీరా, ఎవరికి నచ్చినట్లుగా వాళ్ళు ఎవరికి పడితే వాళ్ళని కొడుతూనే ఉంటున్నారు, అందరూ కొట్టడానికి జనాల్ని చంపేద్దాం అనుకుంటున్నారా మీకు నచ్చినట్లుగా కొట్టడానికి, ఇప్పుడు ఏం చేస్తానో చూడు అని చెప్పేసి you are under arrest అని చెప్పేసి రాజుని అయితే జైల్లో వేస్తాడు. అలా వేసి పోలీసు అయితే చాలా పొగరుగా రాజుకాస్ అయితే చూస్తూ ఉంటాడు. అలా చూస్తూ రా అలా రాజు అయితే చాలా కోపంగా పోలీస్ కాస్ చూసి నేను నన్ను నిన్ను జైల్లో వేస్తావా, నువ్వు నన్ను జైల్లో వేస్తావా అని చెప్పి అంటూ నేనేం చేస్తానో చూడు అని అంటూ ఉంటాడు. ఏం చేస్తావో చేసుకోపో అని అయితే పోలీసు అంటూ ఉంటాడు. ఆ మాటలకి నన్నే ఏం చేస్తావో చేసుకోపో అంటావా అని రాజు అయితే కోపంతో రగిలిపోయి ఇప్పుడు ఏం చేస్తానో చూసుకో అని చెప్పి తన పాకెట్లో ఉన్న ఫోన్ అయితే తీస్తూ ఎవరికో ఫోన్ చేయడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాడు రాజ్.